Hi friends, welcome to saimohanofficial channel. ఈరోజు వచ్చేసి చిన్న హార్వెస్టింగ్ వీడియో అయితే చూసేద్దాం, వచ్చేయండి. ఫస్ట్ వచ్చేసి ఫ్రూట్స్ కోస్తున్నాను, జాంకాయలు అనమాట. ఇదైతే మామయ్య వేసారు, 1 ఇయర్ అలా అయిందేమో మామయ్య వేసి చెట్టు అనేది. కాయలు అసలు ఎంత బాగా కాస్తున్నాయో చూసారా, ఫుల్గా కాసేస్తున్నాయి అనమాట. మామయ్య అయితే కొనుక్కొచ్చి వేసారు. ఎంత బాగా కాస్తున్నాయో కాయలు అయితే చూడండి జాంకాయలు. ఇది చాలా స్వీట్ కూడా ఉంటుంది జాంకాయ అనేది. కింద కూడా ముగ్గిపోయి రాలిపోయినాయి, ఒక 4 to 5 కింద రాలినాయి, మిగతా అన్ని చెట్టు కోసాను అనమాట. మీరు చూసేయచ్చు ఎన్ని జాంకాయలు వచ్చినాయో. ఇప్పుడు దానిమ్మకాయలు అయితే కొన్నే ఉన్నాయి, కోసేసుకుందాం వచ్చేయండి. దానిమ్మకాయలు కూడా కోసేని చూడండి. ఇవి కూడా లోపల గింజలు అయితే చాలా ఎరుపుగా ఉన్నాయండి. బయటకు చిన్ని కాయలు కనిపించినా కూడా దానిమ్మకాయలు చాలా బాగున్నాయి. చూసేయచ్చు మీరు దానిమ్మకాయలు అనేది ఎంత బాగున్నాయో కదండి. ఇదిగోండి చూసేయండి, దానిమ్మకాయలు అయితే కోసేసాను నేను. ఇదైతే కోద్దామని వెళ్ళేటప్పటికి అదైతే లోపల పిచ్చుకని తినేసినట్టుందండి. గింజలు మాత్రం ఎంత ఎర్రగా అయిపోయినాయి అనమాట, ఫుల్గా అయిపోయినాయి ఎర్రగా. గింజలు అయితే బాగా వచ్చినాయి. ఇప్పుడైతే నేనైతే ఇది కోసేస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి సపోటా అనమాట. ఒక 4 నుంచి 5 కాయలు అయితే సపోటా కోసుకున్నాను, చూసేయచ్చు మీరు. అవి ముగ్గేయాలండి సపోటా కాయలు. 4 నుంచి 5 అయితే కోసుకున్నాను. ఇప్పుడైతే పూలు అనేది కోసేసుకుందాం వచ్చేయండి. ఇవైతే చంద్రకాంత్ పూలు అండి. చంద్రకాంత్ పూలు కోసేసుకుంటున్నాను చూడండి. ఇవి అయితే పూలు సందల మాటలే అనేది ఇడుస్తాయి కదండి, సాయంకాలం అయితే కోసుకుంటున్నాను. ఇవి అయితే మల్లి మొగ్గలండి. మల్లి మొగ్గలు కూడా కోస్తున్నాను చూడండి, ఎంత బాగున్నాయో మల్లి మొగ్గలు. లాస్ట్ అండి ఇది, ఇదే లాస్ట్ పూత అనమాట, ఇంక పోయట్లేదు, ఇదే లాస్ట్ నేను కోసేస్తున్నాను మల్లి మొగ్గలు. అది ఇవి అయితే తులసమ్మకి చాలా ఇష్టమైన పూలు అంటండి. చాలా బాగున్నాయి చూడండి, ఎంత బాగున్నాయో చూడండి పూలు అయితే. ఇవి అయితే కోసేసుకుంటున్నాను. ముందుందండి ఇవి అయితే పొద్దున్న మాటలు కూడా ఇడిచినప్పుడు ఎలా ఉంటాయి అన్నది వీడియో తీసాను, అది కూడా చూసేయచ్చు మీరు, పెడతాను నేనైతే. ఇవి అయితే కొన్ని కోసేసుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి నేను శంఖం పూలు అనేది కోసుకుంటున్నానండి, వైట్ కలర్ అనమాట. శంఖం పూలు అనేది చాలా బాగుంటాయండి పూజ అప్పుడు కూడా. ఇవి అయితే కోసేసుకుంటున్నాను. పెరుగుతూ కూడా చాలా ఈజీ అండి. ఇవి వచ్చేసి పూజకైతే పనికిరావు, కానీ డెకరేషన్కి అయితే ఈ పూలు అనేది చాలా అంటే చాలా బాగుంటాయండి. మీరైతే చూసేయచ్చు, డెకరేషన్కి అయితే చాలా బాగుంటాయి ఈ పూలు అనేది. ఇవి అయితే మందార పూలు అండి, ఎర్ర మందారం. ఇది కూడా పొద్దున్న ఇడుస్తుందండి, నేను సాయంకాలం హార్వెస్టింగ్ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. అయితే మొగ్గలు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పొద్దున్నకు వస్తాయి. మా ఇంట్లో ఒక 4 రకాల మందార పూలు అనేది ఉన్నాయండి. ఇది వచ్చేసి చూడండి ఇక్కడ పూలు కోసేసుకుంటున్నాను. ఎంత కలర్ఫుల్గా ఉన్నాయంటే అండి, వీడియోలోనే కాదు బయట కూడా చాలా కలర్ఫుల్గా ఉన్నాయండి. ఈ వీడియో ఎంత బాగుందో చూసేయచ్చు మీరు. ఇది వచ్చేసి తెల్ల మందార పువ్వు అండి. ఇదైతే పూస్తే అండి ఎన్నెన్ని పూలు పూసేస్తుందో ఇంకా. ఇదైతే ఆరెంజ్ కలర్ అండి. ఇది కూడా బాగుంటుంది పువ్వు అనేది, మీరు చూసేయచ్చు. ఇది వచ్చేసి విరజాజ అండి. విరజాజ ఇంకా నిన్న సాయంకాలం నేను మొగ్గలు అయితే కొయ్యలేదండి, అందుకని ఇంకెన్ని పూసేసినాయో పూలైతే, ఎంత బాగా పూసినాయి చూడండి పూలైతే, ఫుల్గా పూసేసినాయి పూలు. ఇవి కూడా హార్వెస్టింగ్ చేసేసుకుందాము. మొత్తం మొగ్గలన్నీ కోస్తున్నాను నేను. ఈ రోజు కూడా వదిలేస్తారు, రేపు ఇంకా ఎక్కువ పూలు చెట్టు నిండా అయిపోతాయండి. అందుకని వీటిని అయితే హార్వెస్టింగ్ చేసేస్తున్నాను, చూసేయండి. ఈ విరజాజ కాకుండా సన్నజాజి మొక్క కూడా ఉందండి, అది కూడా చూపించేస్తాను, చూసేయండి అనమాట. దానికి కూడా ఆ పూలు అయితే ఇడిసిపోతాయి ఇప్పటికి. ఇదిగోండి ఇడిసిపోయినాయి చూడండి. వీటిని కూడా అయితే కోసేసుకుందాం. కలిపి కట్టేసుకుంటానండి నేను, విడివిడిగా కాదు. దగ్గర దగ్గర ఒక 3 దండ వరకు అవుద్దండి. చూసేసారా ఎలా కోసేస్తున్నానో. కాకపోతే ఇడిసిపోయినాయి కాబట్టి కొంచెం మాల కడతాకి లేట్ అవుద్ది. ఇంకా కొంచెం గమ్మున కోసేసుకుంటే అనమాట బాగుంటాయి మీరు. నేను అన్నీ ఇంకా పూలన్నీ కోసేసాను చూడండి, ఎంత బాగా ఇన్ని రకాల పూలు అయితే వచ్చినాయండి చూడండి. ఫ్రూట్స్ అలాగే ఇలా ఫ్రూట్స్ వచ్చినాయండి, చూసేయచ్చు మీరు ఫ్రూట్స్. ఇప్పుడు నేను చూపిస్తానని చెప్పాను కదండి మీకు, పొద్దున మాటలు ఆ పూలు ఇడిస్తే ఎలా ఉంటాయో మొగ్గలుగా కాకుండా అని. ఇది చూసేయచ్చు కదా, ఎంత బాగా ఇడిసేసింది చూడండి. ఈ పువ్వు చూస్తుంటే ఎంత బాగుందో. తులసమ్మకి అనేది చాలా ఇష్టం అంటండి ఈ పువ్వు అనేది. దీన్ని ఎక్కువ తులసమ్మకు పెడుతుంటారు. పసుపు చెట్లు అందరికీ తెలిసినాయే కదండి. ఇదైతే దీనికి ఇత్తనాలు అయితే ఉంటాయండి. ఆ ఇత్తనాలు పడి కొద్దీ అక్కడ చాలా రకాల.